జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. జై శ్రీమన్నారాయణ. మనము రేపు యుగాది ప్రారంభం అంటే విశ్వావసునామ సంవత్సరంతో మనం మొదలవుతుందన్నమాట. అయితే మనకి ఇప్పటిదాకా నడిచినటువంటి యొక్క సంవత్సరం క్రోధినామ సంవత్సరం. రేపు విశ్వావసునామ సంవత్సరంతో మనకు ప్రారంభమవుతుంది. ప్రారంభం యుగాది. వాస్తవంగా మనకు యుగాది అని పిలవాలి. మనమందరం కూడా ఉగాది ఉగాది అని అనుకుంటూ ఉన్నాం. యుగాది అంటే బ్రహ్మ యుగాన్ని ప్రారంభించినటువంటి యొక్క రోజును యుగాది అంటాం. కాలక్రమేణా మనమందరం కూడా ఉగాది ఉగాది అని పిలుస్తూ ఉన్నాం అన్నమాట. సరే, రేపు వచ్చేటువంటి సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం. అంటే ఒక సంవత్సరానికి ఉన్నటువంటి యొక్క పేరును బట్టే మనకు సంవత్సరం ఎలా ఉంటుంది, సంవత్సర ఫలితాలు ఎలా ఉంటాయి అనని మనకు నిర్దేశించవచ్చు. అయితే రేపు వచ్చేటువంటి యొక్క సంవత్సరం పేరు విశ్వావసునామ సంవత్సరం. అంటే విశ్వము అంటే జగత్తంతా అని అర్థం. ఈ విశ్వావసునామ సంవత్సరంలో వసు అంటే వసుంధర, అంటే భూమి. భూమికి మరో పేరు వసుంధర. ఈ వసుంధర అనేటువంటి భూమిలో మనకు ఖనిజాలు, ఇనుము, బంగారు ఇవన్నీ కూడా ఇచ్చేటువంటి యొక్క భూమి పేరు వసుంధర. వసుంధర అంటే బంగారము, ఖనిజాలు, ఇనుము, సస్యశ్యామలమైనటువంటి పాడి పంటలు ప్రసాదించేటువంటి భూమి, అలాగే చక్కటి నీరు ప్రవహించేటువంటి భూమి, సమస్త జీవరాశులకు నిలమైనటువంటి భూమి, పంచభూతాలకు సమతుల్యత కలిగినటువంటి భూమి, దీన్నే వసుంధర అని మనం పిలుస్తూ ఉంటాం. భూమి విశ్వావసు అంటే చక్కటి పాడి పంటలను ప్రసాదించేటువంటి యొక్క సంవత్సరం విశ్వావసు అని మనం ఈ విశ్వావసు అనేటువంటి సంవత్సరానికి మనకు ఒక శ్లోకాన్ని ప్రసాదిస్తారు పంచాంగంలో. ఆ శ్లోకం ద్వారానే మనం ఇదంతా కూడా తెలుసుకోవచ్చు. ఏమిటా శ్లోకము? విశ్వావసౌ వివిధ సస్యయుతా ధరిత్రీ నానావిధ ప్రచురతో యుధ మేఘసంగైః నానావిధ క్రతువరేషు విఘష్టనాథైః భాద్యాంగవంగమగదాని హతాశ్చ చోరైః అని మనకు శ్లోకం. ఈ శ్లోకాన్ని డీకోడ్ చేస్తే మనకు ఎలా ఉంటుంది ఏంటి అని మనం తెలుసుకోవచ్చు అన్నమాట. విశ్వావసు వివిధ సస్యయుతాధరిత్రి అంటే ఈ విశ్వావసునామ సంవత్సరం ఈ భూమండలం వివిధ సస్యయుతాహ వివిధమైనటువంటి పంటలతోటి ఈ సంవత్సరం భూమి చక్కగా శోభిస్తుంది, భూమి వర్ధిల్లుతుంది. అంటే రైతులకు చాలా మంచిది. ఈ సంవత్సరం కరువు అనేటువంటిది రాదు అని అర్థం. నానా వి నానావిధ ప్రచురతో యద మేఘ సంగైహి అంటే మేఘాలు అన్నీ కూడా ఉరుకులు పరుగులతో వచ్చి ఈ సంవత్సరం తొందరగా వర్షాలు మొదలవుతాయి. అంటే ఈ సంవత్సరం మే ఎండింగ్ కానీ జూన్ నుంచి మొదలవుతాయి వర్షాలు. తొలకలి తొలకరి చినుకులతో వర్షాలు ప్రారంభమవుతాయి. అయితే ఎంత ఎండలున్నా కూడా దానితో పాటు వర్షాలు కూడా వస్తాయన్నమాట. తోయ యుధ మేఘ సంగై అంటే చక్కటి నీరు, చక్కటి నీరుతో కూడినటువంటి వర్షము వస్తుంది అని అర్థం. మూడవది నానావిధ క్రతువరేషు విఘష్టనాథై అంటే ఈ సంవత్సరం ఎక్కడెక్కడైతే గనక యాగాది సత్కర్మలు నడుస్తాయో, ఎక్కడైతే భక్తులు భగవంతుణ్ణి చక్కగా ఆరాధన చేస్తారో అక్కడ సుభిక్షంగా ఉంటుంది అని అర్థం అన్నమాట. అయితే మనకు యజ్ఞయాగాది క్రతువులు ఎక్కడైతే దైవికమైనటువంటి క్రతువులు జరుగుతాయో అక్కడక్కడ భగవంతుని ఆరాధన, ఎక్కడైతే భగవంతుని ఆరాధన చక్కగా జరుగుతుందో అక్కడ సుభిక్షంగా ఉంటుంది అని తెలుస్తుందన్నమాట ఈ శ్లోకంలో. ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అంటే వసుదేవతలు వసుదేవతలు వస్తారు. ఎక్కడైతే సనాతన ధర్మం ప్రవడిల్లుతుందో, ఎక్కడైతే స్త్రీలు గౌరవింపబడతారో, ఎక్కడైతే యజ్ఞయాగాది దైవిక క్రతువులు జరుగుతాయో, ఎక్కడైతే పిల్లలు చక్కగా ఆడుకుంటారో, ఎక్కడైతే దాన ధర్మాలు జరుగుతాయో ఆ ప్రదేశం అంతా కూడా సుభిక్షంగా ఉంటుంది అని ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఉన్నటువంటి శ్లోక అర్థం. అలాగే ఇంకేమన్నాడు? భాతి అంగవంగ మగధాని హతాశ్చ చోరైహి. అయితే ఈ రాజ్యంలో అంటే మనకు అంగవంగ మగధాని హతాశ్చ చోరైహి అంటే అంగవంగ మగధ దేశము, అంగరాజ్యము, ఇటువంటి పంజాబ్ అంటే పంజాబు, ఢిల్లీ, అలాగే ఉత్తరప్రదేశ్ భాగంలో, బీహార్లో కొంచెం భాగం, ఇవంతా కూడా దొంగల భయం. హతాశ్చ చోరైహి అంటే దొంగలు చాలా ఎక్కువగా ఉంటారు. హతాశ్చ చోరై అంటే ఆ ప్రదేశంలో దొంగలు ఎక్కువగా ఉంటారు, మారణ హోమాలు ఎక్కువగా జరుగుతాయి, మత వివక్షలు ఎక్కువగా జరుగుతాయి, మత కలహాలు ఎక్కువగా జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలి. దొంగతనాలు ఎక్కువగా జరుగుతాయి. ముఖ్యంగా సైబర్ క్రైమ్ అన్నటువంటిది చాలా ఎక్కువగా జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే కల్తీలు ఎక్కువగా జరుగుతాయి.
మొత్తం మీద ఏంటంటే ఎక్కడెక్కడ దుర్మార్గం పెరుగుతుందో, ఎక్కడ చిన్నపిల్లల్ని హింసిస్తారో, ఎక్కడ స్త్రీని గౌరవించరో, ఎక్కడ మదంతో ప్రవహిస్తారో అక్కడ వర్షాలు పడవు అని క్లియర్గా చెప్తున్నాడు. అంటే ఎక్కడో అంగవంగ కాళింగ కాశ్మీర రాజ్యంలోనే కాకుండా ముఖ్యంగా చెప్పేటి ఏంటంటే ఎక్కడైతే యజ్ఞయాగాది క్రతువులు జరుగుతాయో, దైవారాధన ఎక్కడ జరుగుతుందో, ఎక్కువ ధర్మాను దాన ధర్మాలు ఎక్కడైతే జరుగుతాయో అక్కడ వర్షాలు సుభిక్షంగా పడి పాడి పంట పశు సంపద ఇవంతా కూడా సుభిక్షంగా ఉంటుంది అని పంచాంగ శ్లోకంలో తెలిసినటువంటి యొక్క విషయం అన్నమాట. ఈ విశ్వావసునామ సంవత్సరానికి ఈ శ్లోకాన్ని మనం డీకోడ్ చేస్తే ఇలా ఉంటుంది అని మనం తెలుసుకున్నటువంటి విషయం. జై శ్రీమన్నారాయణ.